భారీ వర్షాల ధాటికి ఈశాన్య రాష్ట్రం అసోం అతలాకుతలమవుతోంది. జోర్హాట్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడి ఇద్దరు ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు గాయపడ్డారు. భారీ వర్షాల ప్రభావంతో బ్రహ్మపుత్ర నది ఉప్పొంగి ప్రవహిస్తుండటం వల్ల పరివాహక ప్రాంతాల్లోని సుమారు మూడు వందల గ్రామాలు వరద ముంపును ఎదుర్కొంటున్నాయి. అనేక ప్రాంతాల్లో రహదారులు దెబ్బతినడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడుతోంది. లక్షన్నర మంది వరద ప్రభావానికి లోనైనట్లు అసోం ప్రభుత్వం తెలిపింది. వరదల పరిస్థితిని సమీక్షించిన ముఖ్యమంత్రి సర్వానంద సోనోవాల్ అధికారులు తక్షణమే ప్రభావిత ప్రాంతాలకు వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
আকৌ নিবহি কেনেকে?